అందరికీ నమస్తే, నా పేరు సురేష్. మీరు చూస్తున్నది KRK REDdy YouTube channel. ఇవాళ మనం చిత్తూరు జిల్లా శాంతపురం మండలం పైలంకట్టు గ్రామంలో ఉన్న వెంకటేశ్వర రైతు దగ్గరకు వచ్చాం. ఇతను కాకరకాయ పంట వేసాడండి. ఈ పంట చాలా బాగుంది. అధిక దిగుబడి రావాలంటే ఎలా పండించాలి, ఏ విధానంలో పండిస్తే పంట బాగుంటుంది, ఎటువంటి ఎరువులు వేసుకోవాలి, అదేవిధంగా ఏ సమయంలో మందుకు పిచికారి చేసుకోవాలి అని రైతుని అడిగి సవివరంగా ఈ వీడియో గురించి, ఈ పంట గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్దాం రండి. ఆ, నమస్కారం అన్న.
నమస్కారం.
ఆ, మొత్తంగా మీరు ఏ పంట వేస్తుంటారన్నా?
నేను బీర, కాకర, సొరకాయ, దోసకాయ, అన్నీ టమోటా ఇట్లా అన్నీ వేస్తూనే ఉంటా.
ఆ, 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 వేస్తుంటారు. మామూలుగానే మీరు ఈ కాకరకాయ కాకరకాయ పంట వేసారు కదా మీరు, మొత్తంగా ఎంత విస్తీర్ణంలో ఈ కాకర పంట వేస్తారు మీరు?
ఇది ఒక ఎకరా విస్తీర్ణంతో వేసినాను.
ఒక ఎకరా విస్తీర్ణంలో ఈ పంట వేస్తారు.
ఉంది ఉంది ఉంది.
ఉమ్. మొత్తంగా ఈ పంట వేయాలంటే మొదటగా ఆ, ఎలా దుక్కు చేసుకుంటారు ఈ పంటని?
ఫస్ట్ ఐదు మడకలతో దున్నిపించేస్తాము.
ఉమ్.
తర్వాత కల్టివే ఇది రోటరీ వేసిస్తాను.
ఆ.
తర్వాత పశువుల ఎరువులు అవి అన్నీ వేసుకొనేసి మళ్ళీ తొమ్మిది మడకలతో దున్నేసి బెడ్ మేకర్తో బెడ్లు తొలిపించుకొని, అంటే దానిపైన మళ్ళీ నేను ఏమంటే పశువుల పేడ, కోళ్ళ ఎరువు ఇవన్నీ మిక్స్ చేసి బెడ్ల పైన వేసుకుంటా.
ఉమ్. ఉమ్.
తర్వాత మల్చింగ్ పేపర్ వేసుకొని, తర్వాత డ్రిప్ అవన్నీ వేసుకొని సీడ్స్ పెట్టుకొనేస్తా.
ఉమ్.
ఈ
మామూలుగా సీడ్, ఆ సీడ్ పేరు ఏం చెప్తారా?
సీడు ఇది కాకర సెమినిస్ అని ఇచ్చినారు.
సెమినిస్. ఆ, ఎక్కడి నుంచి తీసుకొచ్చాను ఈ విత్తనం ఇది?
నేను ఇది వీకోట ఇంకా తీసుకొచ్చా.
ఆ, ఉమ్, పర్లేదన్న ఈ విత్తనం.
బాగుంది ప్రజెంట్కి. నాకైతే ఇంతకు ముందు ఇవేమి నేను ఇది కాకర ఈ పంట ఏమైతే వేసిండ్లా, ఇదే ఫస్ట్ టైం వేసినాను.
ఉమ్,
కాకపోతే బాగానే ఉంది, చూడాల.
ఉమ్, ఉమ్. అదేవిధంగా ఈ పంట వేసుకోవాలంటే ముందుగా సాలుకు సాలుకు మధ్య ఎంత వెడల్పించుకోవాలి, అంటే విత్తనానికి విత్తనం మధ్య ఎంత గ్యాప్ ఇచ్చుకోవాలంటారు?
ఇది నేను వచ్చేసి ఆరు అడుగులు వెడల్పుతో బెడ్లు తొలిపించకుండా సీడ్కి సీడ్కి రెండు ఫీట్లు ఒక సీడ్ పెట్టిండా,
ఉమ్. రెండు సీట్ అంటే రెండు అడుగులకి ఒక ఫీటు.
ఒక సీడ్ పెట్టిండా.
ఆ, ఆ.
బాగా ఇది డెవలప్ అయ్యి బాగా లాకులు వచ్చేసి బాగా బాగా వస్తూ ఉంది ఇది తోట.
అవునా? ఆ, మామూలుగానా ఈ ఈ విత్తనం అనేది ఒక ఎకరాకి ఎన్ని కేజీల విత్తనం పడుతుంది అంటారు అది?
నేను ఇది పది ప్యాకెట్లు ఏమో నాటిండా ఒక ఎకరాకి.
ఉమ్. అంటే ఈ పది ప్యాకెట్లు అంటే ఆ,
యాభై గ్రాములు ఒక ప్యాకెట్ వస్తుంది. అది వచ్చేసి కాస్టు వచ్చేసి ఎనిమిది వందలు ఏమో పడింది నాకు.
ఎంత ఒక ఒక కేజీనా?
కేజీ
కేజీ ఎనిమిది వందలు పడింది. ఆ.
ఎనిమిది వందలు కాదు, యాభై గ్రాములు ఎనిమిది వందలు ప్యాకెట్.
యాభై గ్రాములు ఎనిమిది వందలు.
యాభై గ్రాముల ప్యాకెట్ ఎనిమిది వందలు.
అంటే మీకు విత్తనాలకి ఎక్కువ పడిపోయింది రేట్ అప్పుడు. ఆ, అంటే ఈ విత్తనం బాగా పండుతుంది, క్రాప్ కూడా బాగా వస్తుంది.
పది ప్యాకెట్లు అర కే అర కేజీ ఎనిమిది వేలు పడింది అనమాట.
ఉమ్. అర కేజీ ఎనిమిది వేలు పడింది.
అట్లా అట్లా
ఉమ్. మామూలుగా ఈ విత్తనం నాటినప్పటి నుంచి మనకు పంట అనేది ఎన్ని రోజులు చేతికి వస్తుంది? క్రాప్ స్టార్టింగ్ ఎప్పుడైతుంది అంటారు?
నేను ఇది ఫిబ్రవరి పదమూడో తేదీ పెట్టినాను.
ఉమ్.
కరెక్ట్గా ఏప్రిల్లో పదమూడో తేదీ కటింగ్ ఇచ్చేసినాం మొన్న.
ఉమ్.
ఇప్పుడు ఈరోజు మూడో కటింగ్ వేస్తూ ఉన్నాము.
ఉమ్. ఉమ్.
అది కరెక్ట్గా అరవై రోజులకి మన చేతికి వచ్చేసింది పంట.
ఆ, చేతికి వచ్చేస్తుంది, పంట వచ్చేస్తుంది.
అరవై రోజులకి.
అన్న, ఫస్ట్ క్రాప్కి మీరు ఎంత కాయకు వస్తారన్న మీరు?
ఫస్ట్ క్రాప్ అంటే నాకు ఒక ఎనభై కేజీల మధ్య తెగింది మొన్న.
ఆ.
తర్వాత రెండో క్రాప్ కటింగు నూరు కేజీలు.
ఉమ్.
ఈరోజు కోస్తున్నాం, చూడాల ఎంత వస్తుంది.
ఉమ్. మామూలుగా అంటే మామూలుగా ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో ఇది కాకరకాయ రే- రేట్ ఎలా ఉంది?
ఇప్పుడు ఇరవై రూపాయలు నడుస్తూ ఉంది, ఇరవై ముప్పై మధ్య.
ఉమ్. ఉమ్.
మంది మొన్న ఇరవై రూపాయలు పోయింది.
ఉమ్.
చూడాల ఇంకా నెక్స్ట్ ఏమన్నా పెరుగుతుంది అనేది.
ఉమ్. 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 మామూలుగానే ఈ పంట మొత్తానికి ఎకరా స్థలానికి మొత్తంగా ఎంత అమౌంట్ పెట్టుబడి పెట్టారు మీరు?
ఇది నేను సగం వచ్చేసి అంతర పంటగా వేసుకున్నాను.
ఉమ్. ఉమ్.
పెద్దగా దానికి ఏం ఖర్చు ఏం రాలే. ఇంతకు ముందు బీర తోట ఉండే దాంట్లో తీసేసి అంతర పంటగా వేసుకున్నా.
ఉమ్. ఆ.
కాకపోతే ముప్పై సెంట్లు వచ్చేసి కొత్తగా వేసుకున్నా.
ఉమ్.
ఒక ఒక ముప్పై వేల మధ్య ఖర్చు వచ్చింది నాకు.
ఉమ్. అంటే విత్తనాలదే భారీ ఖర్చు వచ్చింది.
భారీ ఖర్చు వచ్చింది. ఇలాంటి ఇది అంతర పంట కాబట్టి వేసుకున్నాను కాబట్టి తక్కువగా వచ్చింది.
ఆ. ఉమ్.
అది
మామూలుగా ఈ అంతర పంటలు అంటే మామూలుగా బీరకాయ వేసిన తోటలోనే ఉండే ఈ అల్లికలే ఈ పందిరే అలానే ఉంది.
అది సగం వరకు అదే ఉంచేసిన.
ఆ.
ఇది ముప్పై సెంట్లు అయితే కొత్తగా స్టేకింగు ఇవన్నీ చేసిన, నాటి ఇవన్నీ అల్లకుండా ఉంది.
ఉమ్. ఉమ్. మళ్ళీ స్టేకింగ్ చేసి నాటారు. ఆ. మామూలుగా ఈ పంట డెవలప్మెంట్ కోసము నాటినప్పటి నుంచి అంటే నాటినప్పటి నుంచి ఎరువు అంటే మొదలు ఎరువులు వేస్తారు. తర్వాత చెట్టు డెవలప్మెంట్ కోసం ఏమైనా ఎరువులు ఏమైనా డిప్లై చేస్తారా?
డ్రిప్పు ఇవ్వాల్సిందే, డ్రిప్లో ఎరువులు ఇవ్వాల్సిందే కంపల్సరీ.
ఉమ్. ఏ ఎరువులు ఇస్తారన్నా ఇస్తే?
ట్వెల్వ్ సిక్స్టీ వన్ తర్వాత thirteen zero forty five C N ఇట్లా అవన్నీ ఇచ్చుకుంటా ఉండా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రతి ఇంకా మళ్ళీ పైన వచ్చేసి ఏమంటారు రోగాలు.
ఉమ్. ఈ రోగాలు మామూలుగా
ఇప్పుడు వచ్చేసి ఈ జనవరి ఫిబ్రవరి మాసాల్లో ఇప్పుడు ఏప్రిల్లో ట్రిప్స్ ఎక్కువ వస్తూ ఉంది.
ఆ. ఆ, ట్రిప్స్.
ఎక్కువ ట్రిప్స్కి మందు కొట్టాల్సి వస్తూ ఉంది.
ఉమ్.
సో దానివల్ల ఎక్కువ ఖర్చు భారీగా ఉంది.
పెరిగిపోతుంది. అంటే ఈ పంట ఈ సమ్మర్ అని మనకి వర్షాకాలం అని ఉంటుందా, లేకపోతే ఏ ఏ సీజన్ వేసుకోవచ్చు ఈ పంట?
ఏ సీజన్లో అయినా పండించుకోవచ్చు.
ఆ.
కాకపోతే వర్షాకాలంలో ఈ డోని ఎక్కువ వస్తూ ఉంటుంది, మచ్చ అవన్నీ.
ఆ.
ఈ ఈ టైంలో ఏప్రిల్లో మార్చిలో వచ్చేసి ట్రిప్స్ ఎక్కువ వస్తుంది.
ట్రిప్స్ ఎక్కువ వస్తుంటారు.
అది
మామూలుగా దీనికి మందులు అనేవి ఎన్ని రోజులు ఒకసారి కొట్టాలి?
కంపల్సరీ ఎనిమిది రోజులకు ఒకసారి ఇస్తూనే ఉండాలి.
ఆ, ఇస్తా ఉండాలా.
ట్రిప్స్ కాబట్టి మనం కొట్టుకుంటూనే ఉండాలి.
ఆ. ఆ. మామూలుగానే ఈ పంట పూర్తిగా అంటే మామూలుగా క్రాప్కి వచ్చినప్పటి నుంచి మరి ఇది ఎన్ని రోజులు ఉండొచ్చు పంట ఇది?
<clears throat> చూడాల మనం ఇది దాదాపుగా నాలుగు నెలలకు వస్తుంది అంటున్నారు.
ఉమ్.
మనము ఫస్ట్ టైం వేసిండాము, చూడాల.
ఉమ్. ఉమ్. అన్న మామూలుగా ఈ మీరు క్రాప్ అని కటింగ్ చేస్తారు కదా, ఈ కటింగ్ చేసి తర్వాత ఎక్కడ వేస్తారు మార్కెట్ మీరు?
మేము గ్రేడింగ్ చేసి బాక్సులకేసి మద్రాసు మార్కెట్కి పంపిస్తున్నాం.
మద్రాస్ మార్కెట్ వేస్తారు.
అంటే అంటే ఇక్కడి నుంచి పంపించేస్తే వాళ్ళు మనకి బిల్ వేసి పంపిస్తారు.
వాళ్ళు బిల్లేసి మనకి.
నీరు అనేది ఎలా పెట్టుకోవాలంటారు?
నీరు రోజు ఇస్తూ ఉండాలి. ఇప్పుడు సమ్మర్ కదా, హెవీ టెంపరేచర్ ఎక్కువ ఉంది కాబట్టి మనకు రోజు ఇస్తూ ఉండాలి.
ఉమ్,
చూడు, రోజు ఇస్తూ ఉంటే కూడా వాడుతూ ఉంది.
ఉమ్, ఉమ్. అంటే మనకు రోజు ఎన్ని అవర్లు తీసుకోవాలంటారు వాటర్?
రోజు నేను నాలుగు అవర్లు ఇస్తూ ఉండా.
ఉమ్, నాలుగు అవర్లు ఇస్తారు, అయినా సరిపోవట్లేదు.
సరిపోతా ఉండలేదు.
ఉమ్, కాబట్టి వాటర్ ఫ్లూయెంట్గా బాగిస్తే ఎండాకాలంలో పంట ఇంకా బాగుంటుంటారు.
బాగుంటుంది.
ఉమ్,
ఇంకోటి టెంపరేచర్ తగ్గాల మనకి క్రాప్ పట్టాలంటే.
ఉమ్,
పువ్వు డ్రాప్ అయిపోతూ ఉంది.
ఆ.
టెంపరేచర్ కన్నా తగ్గితే
అంటే అంటే ఈ టెంపరేచర్ తగ్గితే ఈ పూన బాగా నిలుస్తుంది, ఎక్కువ వస్తుంది అంటారు.
నిలిచి మనకు కాయి వచ్చేదానికి, కాయ పట్టేదానికి అవకాశం ఉంది.
ఆ,
ఈ సమ్మర్ ఈ ఎక్కువ వేడి వల్ల మనకి కొంచెం డ్రాప్ అవుతుంది పువ్వు.
పంట కూడా కొంచెం డ్రాప్ అవుతుంటారు. అదేవిధంగా ఈ పంటలో మామూలుగా ఈ సాల సాల మధ్యలో గ్యాప్ ఉంది కదా, దీంట్లో ఆ, కలుపు మొక్కలు అని వస్తూ ఉంటాయి. ఆ కలుపు మందు మొక్కలకి మీరు ఏమైనా మందుకు పిచికారీ చేస్తారా, లేకపోతే మనుషుల ద్వారా తగ్గిస్తారంటారా?
దానికి మనము చేత్తోనే తీసుకోవచ్చు, మనం మందు కొట్టేసి కూడా.
ఆ, అలా కొడితే పంటకి ఏమి ఇబ్బంది లేదంటారా?
ఇబ్బంది లేకుండా మనం కొట్టుకోవాలి.
ఆ, ఉమ్, ఉమ్,
దానిలో చెట్టు మీద పడకుండా దిగునే స్ప్రే చేసుకుంటే మందు పోతుంది.
ఆ, ఆ. నా ఈ చాలా వరకు ఈ తీగలన్నీ నేల మీదకి వచ్చేస్తున్నాయి. అది దాన్ని ఏం చేయాలంటారు మీరు?
మనము ఎత్తి కట్టుకుంటూ ఉండాల, ఎత్తి చుట్టుకుంటూ ఉండాలా, కట్టుకుంటూ ఉండాలా.
ఆ, చాలా వరకు చూసాము తోట మొ- మొద- అంటే వచ్చేస్తాయి ఇక్కడ.
బాగా ఇది బాగా ఇంప్రూవ్మెంట్ బాగా వచ్చింది కాబట్టి ఎక్కువ తీగలు కింద సైడ్లో వెళ్ళిపోతూ ఉన్నాయి కాబట్టి మనం కట్టుకుంటూ ఉండాల.
ఆ, ఉమ్. అవి తీసి పైన కట్టుకుంటే మనకు బాగా వస్తున్నాయి అంటారు. ఈ ఈ సీజు అంటే ఈ కాయ సైజ్ అనేది ఏ సైజు కాయ మనం మాకు కోసి మార్కెట్కి వెళ్ళినా?
ఈరోజు కటింగ్ వచ్చేసి ఇదో ఇట్లా కోస్తూ ఉంటాము. ఇవి వచ్చేయండి, ఈరోజు కటింగ్ చేస్తాను.
అంటే ఒక సైజ్, ఒక కాయ సైజు ఎంతనా ఉండొచ్చు అంటారు మామూలుగా?
సైజు ఇది నూరు నూరు గ్రాములు, నూట యాభై గ్రాములు
ఓ- ఉమ్. ఇలాంటి కాయ వేస్తే మార్కెట్కి కోసేయాలంటారు.
కోసేయాల. ఇంకా లేట్ అయిందంటే ఇది ఇంకా మాగిపోతుంది.
ఆ. నా ఈ కాయల మామూలుగా అనేది క- కటింగ్ అనేది, క్రాప్ కటింగ్ అనేది ఎన్ని రోజులకు ఒకసారి చేస్తున్నారు మీరు?
నేను నాలుగు రోజులకు ఒకసారి కోస్తా ఉన్నాను.
ఆ. నాలుగు రోజులకు ఒకసారి కోస్తాను, ఖచ్చితంగా కోస్తాను.
కోయాల, కోసేయాల.
ఉమ్. ఉమ్. దీంట్లో మామూలుగా ఈ పంటకి మామూలుగా ఇంకొక డ్యామేజ్ ఏమంటే ఊజీ ఈగ అనేది వస్తే అటాక్ అవుతుంటారు కదా, ఈ కాలం ఏమి లేదా?
దీనికి ఫుడ్ ఫ్లై అనేది ఉండదు.
ఆ.
కాకపోతే మనకి ఇప్పుడు నేను స్ప్రే ఇచ్చుకుంటాను కాబట్టి పెద్దగా ఏం లేదు ఇప్పుడు, ఇప్పటివరకు ఏం పెద్దగా లేదు, బాగానే ఉంది.
ఉమ్, ఉమ్. ఉమ్. ఈ పంట గురించి మీరు మాకు చాలా విషయాలు, రైతులకు ఉప- ఉపయోగపడే విషయాలు చాలా విషయాలు మీరు చెప్పారు. ఇవన్నీ మా యూట్యూబ్ రైతులకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. ఈ పంట గురించి చాలా వివరంగా వివరించడానికి మీకు ధన్యవాదాలు.
ఓకే.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ మార్క్ నొక్కండి. మళ్ళీ మరొక కలుసుకుందాం. జై రైతురాజు.